ఏపీలో కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి రోజా మరొక్కసారి మండిపడ్డ సందర్భం కనిపిస్తోంది. తాము జగనన్న సైనికులమని, టీడీపీ ప్రభుత్వానికి భయపడేదే లేదని మరొక్కసారి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలుగుదేశం పార్టీ పాలనకి హనీమూన్ సమయం అయిపోయిందని, ఇక ప్రతిరోజు తాము ఏదో ఒక అంశం పట్ల ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ పోరాటం చేస్తామనే అంశాన్ని కూడా రోజా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలలో ప్రజలకు ఏం చేశారు చంద్రబాబు నాయుడు అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏమీ చేయకపోగా ప్రస్తుతం 6 నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఏం చేశారు అని ఆవిడ సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తుంది. అంతేకాకుండా మరొక ఘాటు వ్యాఖ్యలు కూడా ఆవిడ చేసిన సందర్భం, ఈవీఎం మిషన్లను ట్యాంపరింగ్ చేసి మ్యానిపులేట్ చేసి అధికారంలోకి వచ్చారు అనే అంశాన్ని కూడా రోజా ఈరోజు చెప్పింది. అంటే ఈవీఎంలను మ్యానిపులేట్ చేసి కూటమి అధికారంలోకి వచ్చిందా? జనసేన నాయకులు 21కి 21 100% స్ట్రైక్ రేట్ సాధించింది కూడా ఈవీఎంలను మేనేజ్ చేసేనా? ఏం చెప్పదలుచుకుంది రోజా? చాలా రోజుల తర్వాత ఆవిడ ఇటు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన పెదవి విప్పిన రోజా అనేక ఆరోపణలు గుప్పించిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇక చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ ఆవిడ మాట్లాడారు. ఇక 6 గ్యారంటీలు అన్నారు. ఏమైనా 6 గ్యారంటీలు ఎంతవరకు మీరు అమలు చేశారు అనే అంశాన్ని కూడా రోజా సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈవీఎంల గురించి ఆవిడ స్పందిస్తూ ఆ ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైనే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ కూడా జరుగుతుంది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం అంత తేలిక, అంత సులభమా? ఈవీఎంలను మ్యానిపులేట్ చేస్తే రాజకీయ పార్టీలు గెలిచిపోతాయా అనే అంశం పట్ల ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఇక ఈ వ్యాఖ్యల పట్ల తలెత్తే వివాదాలకి రోజా ఎలాంటి సమాధానం చెప్తుంది? ఆవిడ న్యాయపరమైన చిక్కులను కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అనే చర్చ కూడా జరుగుతున్న సందర్భంలో రోజా తర్వాత యాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.